నమస్కారం. ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడి ఎన్నిక ఏకగ్రీవం కాబోతుంది. రేపు ఒకడే ఇవాళ నామినేషన్ రామచంద్రరావు గారు వేశారు కనుక రేపు డిక్లేర్ చేయడమే తరువాయి. ఆయన ఒకవేళ విత్డ్రా చేసుకోకపోతే ఆయనే, అంటే దానికి కూడా అవకాశం ఇస్తారు కనుక రేపు మధ్యాహ్నం చూసిన తర్వాత ఏకగ్రీవంగా ఎన్నికను ప్రకటిస్తారు. నామినేషన్ పడ్డది ఒకటే, అట్లాగే మనకు ఆ ఎన్నిక కూడా లాంఛనమే అంటున్నారు. దీని మీద చాలా విమర్శలు వస్తున్నాయి. దీన్ని నేను కారణాలు చెప్తాను. మొదటగా మొదటగా ఆయనను అభినందిస్తూ రామచంద్రరావు గారిని, ఆయన నలభై ఏళ్ల కృషికి ఓ రకంగా చెప్పాలంటే బీజేపీ పార్టీలో మొదటి నుంచి ఉన్నవాడుగా, ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్నవాడిగా, దాంతోపాటు యాజ్ అడ్వకేట్గా ఒక ఎన్నికైన మూడు జిల్లాల నుంచి రంగారెడ్డి, మహబూబ్నగర్, హైదరాబాద్ జిల్లాల మూడు జిల్లాల ఎమ్మెల్సీగా ఎన్నికైన అనుభవం, పార్టీలో అపారమైన సేవ, వీటన్నిటి దృష్ట్యా ఆయనకి ఇవ్వడం సముచితమని కొందరు అంటున్నారు. కాదు కాదు, అసలు సమస్య లేదు, బీసీలకు అన్యాయం చేసినని అదే పార్టీలో మనకు చాలా పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం వ్యక్తం అవుతున్నాయి. ముఖ్యంగా రాజాసింగ్ లాంటి వాడు రాజీనామా చేసిన పార్టీకి. సరే, అది టీ కప్పులో తుఫానుగా ముగుస్తుందా లేక తర్వాత మాట్లాడితే, రామచంద్రరావు గారిని ఎంపిక గారిని ఎంపిక చేయడంలో ఏం ఏం ఏ ఏవి ఏ బేసెస్ పనిచేసింది, ఏ రకంగా ఏ సమీకరణలు పనిచేసినాయి అనే విషయాన్ని మాత్రం నేను చెప్తాను. ఎందుకంటే ఎవరెవరి పార్టీ అభిప్రాయాలు వాళ్ళకున్నా కూడా నా ఉద్దేశం ఏంటంటే మూడు పార్టీల్లో ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ రకరకాలుగా అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఒక విశ్లేషకుడిగా ఆయన ఎంపికను అంటే వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం అనకుండా స్వాగతిస్తూనే దాని కారణాలు కూడా చెప్తాను నేను. మొదటగా దోనో లడైతో తీనో ఒక ఫాయిదా హోతా అని ఇద్దరు కొట్లాడుకుంటే మూడో వాడికి లాభం అవుతుంది. అది వాళ్ళ స్పష్టంగా కనబడుతుంది మనకి. ఏంటంటే ఇద్దరు బీసీలు కొట్లాడుకుంటున్నారు. అంటే ఈటల రాజేందర్కి వద్దని చెప్పి ఇటు బండి సంజయ్ గారు, బండి సంజయ్ గారు చెప్పిన మాట చెల్లొద్దని ఈటల రాజేందర్ గారు చూసాం మనం. దాంతోపాటు రాజాసింగ్ కూడా నేను బీసీని అని చెప్పి ఆయన కూడా ఈటల రాజేందర్కి అనుకూలంగా ఉండొచ్చు, కానీ మిగతా ఎవరికి ఇచ్చినా ఆయన వ్యతిరేకించేవాడే. ఓ రకంగా చెప్పాలంటే ఆయనకు తప్ప ఎవరికి ఇచ్చినా వ్యతిరేకించేవాడే అని నేను అంటున్నాను. కానీ ఆయన నిబద్ధతను శంకించాల్సిన అవసరం లేదు. ఆర్ఎస్ఎస్ బేస్గా ఉన్నవాడితో పాటు హిందూ బేస్లో ఉన్నవాడుగా ఇవాళ ఆయన పార్టీ కంటే కొంచెం అధిగమించి మాట్లాడుతున్న వ్యక్తిగా, ముఖ్యంగా హిందూ తీవ్రవాదిగా పేర్కొనవచ్చు ఆయనను. అంటే ఆ రకంగా మాట్లాడుతున్నారు. గతంలో పార్టీ చురకలంటించింది, సస్పెండ్ చేసింది, మళ్ళీ తీసుకున్నది. ఇప్పటికైతే వరుసగా తెలంగాణ వచ్చినాక మొదటి ఎన్నిక, రెండో ఎన్నిక, మూడో ఎన్నిక హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఆయన పేరొందిండు. కనుక కిషన్ రెడ్డి గారు తన రాజీనామా పంపుతూ ఆమోదించేది మీ ఇష్టం పొమ్మన్నాడు. కనుక అది నా ఉద్దేశం ఏంటంటే ఈ కోపంలో ఇచ్చిన హామీ రాజీనామాగా చూస్తున్నాను, ఉండకపోవచ్చు. ఇద్దరు బీసీలు కొట్లాడుకుంటే జరిగింది. పోనీ మొత్తం ఇది పార్టీ ఈ మొత్తం రంగంలో బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎవరిని చేయాలనే దానికి వచ్చినప్పుడు మీమాంస ఎదురైంది. ఇప్పుడు రాజేంద్ర ఈటల రాజేందర్ గారిని చేస్తే బండి సంజయ్ వ్యతిరేకిస్తారు, రాఘు మనకు రఘునందన్ రావు గారిని చేస్తే ఇంకో రకమైన సంకేతం వస్తుంది. ఎందుకంటే మొన్నటిదాకా ఉన్నది బీజేపీ మన బీఆర్ఎస్కు వెలమ నాయకత్వం ఉంది కదా, మళ్ళీ వెలమ నాయకత్వం ఒప్పుకుంటున్నాను ఇంకోటి వస్తుంది. అంటే ఆయన కులం అడ్డం వచ్చింది రఘునందన్ రావు గారికి. అట్లా ఇటు పక్కనేమో బీసీలో ఇద్దరు పోటీ అడ్డం వచ్చింది. పోనీ మనకు డీకే అరుణ గారిని పెడదాం రెడ్డి వర్గం కదా అంటే ఒక రెడ్డిని తీసి మళ్ళీ రెడ్డిని పెట్టారు కదా అనే సమస్య వస్తుంది. ఒక బీసీని తీసి రెడ్డిని పెట్టే ఉన్నప్పుడు ఒక రెడ్డిని తీసి మళ్ళీ రెడ్డిని పెట్టారు కదా డీకే అరుణ అంటే ఒక రకంగా సమీకరణలో నేను అనుకున్నది డీకే అరుణ కొంచెం ప్లస్ పాయింట్ ఉంటుందేమో, ఆమె రెడ్డి వర్గానికి వస్తుంది, దాంతోపాటు మహిళ కదా అని. అయితే డీకే అరుణకు ఈటల రాజేందర్కు ఫిరాయింపులు శాపమని అంటున్నా. అంటే వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు కనుక ఒక బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా అధ్యక్షురాలిగా ఇంత తొందరగా వాళ్ళకి ప్రమోషన్ ఇస్తే అది కొంచెం సంకేతం వేరుగా పోద్దేమని. దాంతోపాటు ఆర్ఎస్ఎస్ పక్తు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కానీ బీజేపీ వాళ్ళు కానీ మెచ్చేవాడు కావాలి, ఈ కులాల అడ్డంకి లేకుండా ఉండాలని చెప్పి. కానీ అది కూడా వస్తుంది. ఇప్పుడు ఏది చేసినా గాడిద మీద తల్లి తండ్రి కొడుకు పోతుంటే ప్రజలు ఎట్లా చూస్తారో చూసి ఇద్దరు ఎక్కితే ఒక రకంగా చూస్తారు, ఇద్దరిలో ఒకటి దిగితే ఇంకో రకంగా చూస్తారు, ఇద్దరు కలిసి నడిచి దిగితే ఇంకో రకంగా చూస్తారు. మనం చూసాం తండ్రి కొడుకు ఒక గాడిద కథ చెప్తాం మనం. అట్లానే బీఆర్ మన బీజేపీ పార్టీ ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా విమర్శించే వాళ్ళు ఉంటారు. కనుక వాళ్ళ పార్టీలోనూ ఈ ముసలం పుట్టింది కనుక ఈ మరి యాదవ కులంలో ముసలంలాగా మరి బీజేపీ పార్టీలో ఇది ముసలంగా మారుతుందా లేకుంటే వరంగా మారుతుందా వేచి చూడాలి. కానీ బీజేపీలో క్రమశిక్షణ గల కార్యకర్తలుగా ఎవరైనా కూడా ఒక రాజాసింగ్ వ్యతిరేకించిన కానీ ఇంక ఏ పార్టీ నాయకుడు దీన్ని వ్యతిరేకించలే. పార్టీలోని అంతర్గతంగా చిన్న నుంచి పెద్ద దాకా ఆహ్వానిస్తున్నారు. సరే, ఒక రకంగా ఆయన ఈ మూడు వర్గాలకు అంటే రాష్ట్రంలో ఆధిపత్య వర్గాలుగా ఉన్న రెడ్డికి కానీ, బీసీలకు కానీ, అట్లాగే వెలమ వర్గానికి కానీ, కమ్మ వర్గం పెద్దగా ఆధిపత్య ధోరణి లేదు కానీ ఉంటుంది కొంత. ఈ నాలుగు వర్గాలకు లేకుండా వర్ణాలకు సామాజిక వర్గాలకు చెందని బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన ఆయనను పెట్టడం ఒకటి ఉందంటే మళ్ళీ బ్రాహ్మణీయ భావజాలము అనే లెవెల్ కూడా కొందరు మాట్లాడే వాళ్ళు ఉంటారు. కమ్యూనిస్టులు అదే ఫస్ట్ అదే ఎత్తుకుంటారు. ఒక బీసీని పెట్టినా ఇతరు పెట్టినా ఫాసిజం అంటారు, ఇటు పోతే వీళ్ళని పెడితే ఇట్లా అంటారు. కనుక బయట పార్టీ వారిని పక్కన పెడితే ఆ పార్టీలో జరుగుతున్న ముసలాన్ని చూస్తే ఇవాళ రాజాసింగ్ గారి రాజీనామా పెద్ద ఎత్తున ప్రభావం చూపెడతాను అంటున్నాడు. ఏమాత్రం ప్రభావం చూపెట్టదని అంటున్నా అంటలేను, కానీ ఆయనకు తప్ప ఇంకెవరికి ఇచ్చినా ఆయన మెచ్చడు కనుక సమస్య లేదు. తనకి ఇవ్వలేదు కనుక రాజీనామా చేసిండు, తన నిరసన వ్యక్తం చేసిండు. అది మొదటి నుంచి ఉంటున్నా కూడా ఆయన ధోరణి అటువంటిది. ఇక రెండోది ఏంటంటే రామచంద్రరావు గారిని పెట్టడంలో కాంగ్రెస్ పార్టీ ఒక పోస్ట్ వేసింది సోషల్ మీడియాలో. కేసీఆర్ ఆశీస్సులతోనే రామచంద్రరావు గారు వాళ్ళ ప్రెసిడెంట్ అయ్యిండు. గతంలో బండి సంజయ్ని తొలగించి కిషన్ రెడ్డి అప్పుడు అంతే ఆయన నాటకం ఆడిండు. అంటే పేద మన జాతీయ పార్టీ బీజేపీ జాతీయ నాయకత్వానికి తనే సలహా ఇచ్చి వీడిని పెట్టమంటే వీడిని పెడుతున్నారు, వద్దంటే ఊరుకుంటున్నారు అనే ఒక మాట చెప్తూ ఇవాళ రామచంద్రరావు గారే తన కృతజ్ఞత తెలియజేసుకుంటూ కేసీఆర్ గారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ అనే ఒక పోస్టర్ పెట్టారు. అది కూడా చూశాను నేను. కానీ ఇదంతా ఏంటంటే సోషల్ మీడియాలో ఎదుటి పార్టీలు ఏం జరిగినా కూడా దాన్ని రామ అంటే భూత అనే పరిస్థితి ఉంటుంది, కాదంటలేను. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇద్దరు పా ఇద్దరు ఒకటే, బీజేపీ కాంగ్రెస్ ఒకటే, బీజేపీను బీఆర్ఎస్ ఒకటే అని కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తుంది. కాదు కాదు బీజేపీ కాంగ్రెస్ ఒకటే అని బీఆర్ఎస్ ప్రచారం చేస్తుంది, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే అని బీజేపీ అంటే ఈ మూడు ముక్కలాట్లో ఆరు పార్టీలు మనకు కనపడుతున్నాయి మనకు. సేమ్ మనకు రామచంద్రరావు గారి ఎంపికలో కూడా ఇది మనకు కొట్టేసిన కనపడుతుంది. ఇది నా ఉద్దేశం కరెక్ట్ కాదంటున్నాను. ఎందుకంటే కేసీఆర్ గారు చెప్తే ఇస్తారు అనే మాట వట్టిదే అంటున్నాను నేను, అంటే కరెక్ట్ కాదు. కేసీఆర్ గారు చెప్తే జాతీయ నాయకత్వాన్ని ఇచ్చినాక ఇంత లొల్లి ఎక్కడిది, సమస్య లేదు. ఏ ఏ పార్టీ వాళ్ళ పార్టీ నడుపుకుంటున్నారు, వాళ్ళ పార్టీని వాళ్ళు ప్రమోట్ చేసుకుంటారు, ప్రజల్ని పిచ్చివాళ్ళని చేస్తున్నారు. ఈ మూడు ముక్కలాటలో మూడు పార్టీలు ఒకరినొకరు రెండు ఏ ఏ ఏ ఎవరికి ఏ పార్టీ ఏ బి పార్టీ తోక అని చెప్పి వాళ్ళు వాళ్ళు ఆరోపించుకుంటూ పిచ్చివాళ్ళని చేస్తున్నారు తప్ప ఇంకోటి ఏం లేదు. ఇక్కడ మాత్రం ఈ పార్టీ ఏదైతే అధ్యక్ష ఎన్నిక బరిలో మొదటి నుంచి ఉన్నాడు రామచంద్రరావు గారు, అస్సలు లేకుండా ఇప్పటికిప్పుడు రాలేదు. కానీ నిర్ణయం వెనుక మాత్రం నేను చెప్పిన బీసీలు కొట్లాట, రెడ్డి రెడ్డిని కానీ వర్మవారు కానీ పెట్టొద్దనుకోవడం, దీనిలో ఒక రకంగా ఏ వర్గాలకు అతీతంగా ఏ వర్గానికి సంబంధించిన వాడు కాకుండా ఒక రకంగా పార్టీలో ఒక ఎలాంటి వివాదాస్పదుడు ఆస్పదుడు కాని వ్యక్తి వివాదాస్పదుడు కాని వ్యక్తిగా రామచంద్రరావుకు ఓటు వేశారని నేను అనుకుంటున్నాను. దాని ద్వారానే రేపు రా రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద మార్పులు ఏం రావు. కానీ బీజేపీ పార్టీ అధ్యక్షుడిగా రామచంద్రరావు ఎన్నిక అనేది పార్టీ నిర్ణయం మేరకు మిగతా వాళ్ళు వ్యతిరేకించకపోవచ్చని నేను విజ్ఞప్తి చేస్తూ, మరి ఇది ఏం రేపు ఏం జరుగుతుంది, టీకప్పుల తుఫాన్లో ముగుస్తుందా, కొంచెం చెలరేగుతుందా అనేది మనం వేచి చూడాలి. నమస్కారం.